Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు మీ కొరకు, మీ కుటుంబాల కొరకు దేవునికి ప్రార్థన చేస్తున్నాం. ఆ ప్రార్థన ఈరోజు మనల్ని అందరినీ నడిపిస్తూ ఉంది కనుక భయపడొద్దు, దిగులు పడొద్దు. దేవుని కృప మీకు తోడుగా ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈరోజు కొన్ని నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని వినబోతూ ఉన్నాం. ప్రభు మనందరితో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు కనుక రండి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ చరణాన్ని చదువుతూ ఉన్నాను. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నింటిలో నుండి యెహోవా వానిని విడిపించును. నిజమే ప్రియులారా, ఈరోజు నీతిమంతులుగా ఉన్నటువంటి వారి జీవితంలో మనం చూస్తూ ఉంటాం, ఎన్నో శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. అయితే చాలామంది అనుకుంటారు, ఏంటి నేను ఎంత నీతిగా ఉంటున్నాను, అయినా ఏంటి నాకు ఈ శోధనలు, ఏంటి నాకు ఈ బాధలు, ఏంటి నాకు ఈ కష్టాలు, ఎందుకు ఈ కన్నీరు, ఎందుకు ఇలాగ నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యము స్పష్టముగా మనకు సెలవిస్తూ ఉంది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకముగా వస్తూ ఉంటాయి. ఎందుకు అనంటే నీవు దేవునికి మరింత దగ్గరగా ఉండడానికి, దేవుని యందు మరింత విశ్వాసంతో నీవు కొనసాగడానికి, నీ నీతిని నీవు కొనసాగించడానికి ఈ శోధనలు అనేవి నీకు వస్తూ ఉంటాయి. మనం అందరికీ తెలిసినటువంటి ఒక మాట, ఆ శోధనలు సహించినటువంటి వాడు ధన్యుడు అని వాక్యం చెప్తా ఉంది. అయితే ఈ శోధనలు మనల్ని ఏం చేస్తాయంటే, ఒక బంగారం ఎంతైతే కరుగుతూ ఉంటుందో, ఎంత కొలుములో వేయబడితే అంత పవిత్రంగా మారుతుంది, అంత పరిశుద్ధంగా మారుతుంది. అలాగే నీవు కూడా నీ జీవితంలో శోధనలు చూసి భయపడొద్దు, ఈ కష్టాలను చూసి కృంగిపోవద్దు. ఎందుకనంటే ఈ కష్టాలు, ఈ శోధనలు, ఈ వేదనలు ఇవన్నీ కూడా నిన్ను దేవునికి మరింత దగ్గరగా చేయడానికని మాత్రం మర్చిపోవద్దు. అయితే నీతిమంతుడైనటువంటి యోబు సంగతిని ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఆయన మాటలో కూడా ఏ తప్పిదము లేదు అని వాక్యం చెప్తుంది. అయితే మరి ఆయనకి రాలేదా శోధనలు? నీతిమంతుడైనటువంటి యోసేపుకు రాలేదా శోధనలు?
ఇలాగ చెప్పుకుంటూ పోతే ఇలాగ నీతిమంతులుగా ఉన్న వారికి ఎంతో మందికి ఎన్నో రకరకాల శోధనలు వచ్చినాయి. కానీ నాకే ఎందుకు వస్తున్నాయి అని వారు ఎప్పుడూ కృంగిపోలేదు. దేవునిని స్తుతించారు, మహిమపరిచారు, ఘనపరిచారు, ఆయనకు ప్రార్థన చేశారు. వెను వెంటనే వారి జీవితంలో గొప్ప కార్యాలు వారు చూడగలిగారు. అందుచేత నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, అయితే మన దేవుడు వాటన్నింటిలో నుండి మనలను విడిపించుట నిశ్చయము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కనుక భయపడొద్దు, దిగులు పడొద్దు, కృంగిపోవద్దు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. అలాంటి కృప దేవుడు మనకు, మన కుటుంబాలకు, సకల పరిశుద్ధులకు ఆ దేవాతి దేవుడు అనుగ్రహించి నడిపించి మనలందరినీ విడిపించునుగాక. ఆమేన్. God bless you.